మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా ఈ అరటాకు బొబ్బట్లనైతే? చూడడానికి ఎంత అందంగా ఉంటాయో టేస్ట్లో కూడా అంతే సూపర్గా ఉంటాయండి. చాలా స్మూత్గా. లైఫ్లో ఒక్కసారైనా ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన రెసిపీ అని చెప్పొచ్చండి దీన్ని. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా మాత్రం చూడండి. శనగపప్పు బొబ్బట్లు చేస్తున్న వారు కూడా ఒక్కసారి వీటిని అయితే ట్రై చేయండి ఈ అరటాకు బొబ్బట్లని. నేను ఇక్కడ బొబ్బట్లు తోపు కోసం అని చెప్పి అర కేజీ మైదానైతే తీసుకున్నాను. మైదా ఈ తోపుకు వాడడం వలన చల్లారిన తర్వాత ఈ బొబ్బట్లు కొంచెం అంచులు గట్టిగా ఉంటాయి అంటారు కొందరు. కానీ దలసరిగా చేస్తేనే అలా అంచులు కొంచెం గట్టిగా ఉంటాయి. పలుచగా చేస్తే మెత్తగా ఉంటాయి చల్లారిన తర్వాత కూడా. నేను ఇక్కడ హాఫ్ కేజీ మైదాకి ఒక 50 గ్రామ్స్ షుగర్ ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నాకైతే ఇక్కడ 250 ml వరకు వాటర్ పట్టింది. కానీ మీరు 220 ml వరకు వాటర్ పోసి తర్వాత చూసుకుంటూ కలపండి. ఎందుకంటే మరీ పలుచగా అయిపోతే బాగోదు కాబట్టి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లుంటే ఇలా హాఫ్ కేజీఎస్ తీసుకోకుండా ఒక చిన్న గ్లాస్తో అయితే ట్రై చేయండి. అలాగైతే మీకు నెక్స్ట్ టైంకి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. మైదా హెల్త్కి మంచిది కాదని మీకు అనిపిస్తే గోధుమ పిండినైనా వాడుకోవచ్చు. కానీ నేనైతే మాత్రం మైదాని ప్రిఫర్ చేస్తాను. మైదా వాడడం వలన వేడిగా ఉండేటప్పుడు చాలా క్రిస్పీగా టేస్ట్గా ఉంటాయి. చల్లారాక కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పై పైన పిండి కలుపుతూ కిందన మాత్రం కొంచెం పిండి ఉంటే దానికి సరిపడా వాటర్ మాత్రమే పోస్తున్నాను. ఎందుకంటే మొత్తం వాటర్ కూడా ఒకేసారి మనం వేసేసామంటే మాత్రం ముద్ద కొంచెం పలచన అయిపోతుంది. పలచన అయిపోతే మాత్రం ఒబ్బట్లు చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయితే మనం పడతాము. అందుకని నేను పైన పిండి అంతా కలుపుకొని కిందన ఏ పిండి అయితే కొంచెం కలవకుండా ఉందో ఆ పిండి కొంచెం అయితే నేను మళ్ళీ వాటర్ అయితే వేసాను. నేను ఈ ఆయిల్ అవి వేసి ఇందులో నానబెడతానని బౌల్లో అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం మీరు చేస్తున్నటువంటి వాళ్ళైతే ఒక ప్లేట్లోనైనా ముద్ద కలుపుకోండి, ఏం పర్వాలేదు. ఇలా ముద్ద కలిపిన తర్వాత మాత్రం కొంచెం బాగా ఒక 2-3 మినిట్స్ కలపండి, మరీ ఎక్కువే అవసరం లేదు. ముద్ద కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా విడిచిపెట్టేయాలి. ఎందుకంటే దానిలో ఉన్న పంచదార అయితే కరుగుతుంది కదా. పంచదార కరిగిన తర్వాత మనం పలుచన చూసుకొని అప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి.
పంచదార కరగకుండా
మనం ఆయిల్ వేసాం అనుకోండి, ఇది తర్వాత మళ్ళీ పలుచన అయిపోవచ్చు కదా. ఇప్పుడే నేనైతే చూసాను, పంచదార కరిగిన తర్వాత నాకైతే సరిపోయింది పలుచన అనేది ముద్ద. అందుకని అది కరిగిన తర్వాత నేను చూసుకొని ఆయిల్ ఇలా వేసాను. ముద్దంతా కూడా మునిగేటట్టు అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మనం చూసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో వస్తే ఓకే, లేదనంటే ఒక 2 స్పూన్లు పొడి పిండిని అయితే వేసుకోండి. మరీ గట్టిగా ఉంచకూడదు, మరీ పలుచగా మాత్రం ఉంచకూడదు. ఇంత ఎక్కువ ఆయిల్ వాడుతున్నాము, ఇదంతా తినేస్తాము లేకపోతే వేస్ట్ అయిపోతుందని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఈ ఆయిల్ అంతా లాస్ట్కి మిగిలిపోతుంది. నేను మీకు చూపిస్తాను. ఇలా ఈ ముద్దంతా కూడా లోపలికి నొక్కి ఆయిల్లో నానబెట్టాలి. ఇలా ఒక 7 అవర్స్ వరకు నానబెట్టుకుంటే మంచిది. కొంతమంది అయితే ఫ్రిడ్జ్ ఫెసిలిటీ ఉన్నవాళ్ళు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే.
నేను చెప్పాను కదా మీకు ముందే హాఫ్ కేజీ పెసరపప్పు కూడా తీసుకున్నానని. హాఫ్ కేజీ పెసరపప్పును కూడా ముందుగా కొలిచి పెట్టుకున్నాను ఒక గ్లాస్తో. గ్లాస్కి 3.5 గ్లాసులు నీరు చొప్పున వాటర్ అయితే వేసుకున్నాను. ఏ గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకుంటారో ఆ గ్లాస్తో 3.5 గ్లాసులు వాటర్ వేసి ఇలా స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత పెసరపప్పు కడిగి దానిలో వేయాలన్నమాట. చూడండి ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఉడకడం మొదలుపెట్టిన తర్వాత ఈ పైన ఉన్నటువంటి పొంగు అయితే కొద్దిగా తీసేస్తారు. ఎందుకు చేస్తారో తెలియదు. అమ్మ వాళ్ళు అయితే ఇలా చేస్తారు. అమ్మ, అత్తమ్మ అందరూ కూడా చేస్తారు. వేరంగా స్టవ్ మీద పడి స్టవ్ ఖరాబ్ అవుతుందనో ఏమో అని నేనైతే అనుకుంటున్నాను. కానీ వాళ్ళు చేసినట్టు అయితే మాత్రం కొన్ని చేసేయాలి కదా మనం. ఇక్కడ పంచదార కూడా ఎంత పెసరపప్పు అయితే మనం తీసుకుంటున్నామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో మాత్రం షుగర్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ షుగర్ తీసుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నాను. వాటర్ మరిగిన తర్వాత మనం పెసరపప్పు అయితే వేస్తాం కదా, వేసిన తర్వాత కరెక్ట్గా 12 మినిట్స్కి చూడండి ఇలా అయితే పెసరపప్పు అయితే ఉడికింది. చూడండి ఇలా చిదుముతుంటే చిన్న చిన్న పలుకు వస్తుంది కదా, అంటే ఇంకొక 2 మినిట్స్లో అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు మాత్రం నేను ఇంకెక్కడికి కదలకుండా దగ్గరనే ఉన్నాను, ఎందుకంటే పెసరపప్పు ఎక్కువ మరీ ఉడికిపోతే మాత్రం బాగోదు. పప్పు ఉడికిపోతుందన్న టైంలో ఇలా పైకి వచ్చేస్తుంది మెత్తగా ఉడుకుతూ. చూసారా, ఇప్పుడు నేను ఇలా చిదిమి చూసాను, పలుకేం లేదు, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది ఉడకడం అనేది. నేనైతే కొంచెం కట్టు చేయడం కోసమని ఈ పప్పు అయితే తీసాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ కామెంట్స్లో పెట్టండి, కట్టు ఎలా చేయడం అనేది చూపిస్తాను. ఈ ఒబ్బట్లతో కట్టు కూడా చాలా రుచిగా ఉంటుంది. చూడండి చెప్పాను కదా ఇలా పైకి పొంగులాగా వచ్చింది, ఉడికిపోయిందని, పలుకు కూడా లేకుండా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. సేమ్ అన్నం వచ్చేటట్టుగానే ఇలా పప్పునైతే వడకట్టుకోవాలి బాగా. చూడండి ఇలా ఒక బౌల్ పైన ఇంక ఇలా పెట్టి క్లాత్తో కొంచెం గట్టిగా ఒక 2 నిమిషాలు అయితే పట్టుకున్నాను. తర్వాత ఇది కొంచెం ఎలా ఉంటే పడిపోతుందేమో అనిపించి ఆ వాటర్ ఉన్న బౌల్ అయితే సైడ్కి తీసి ఇలా మామూలు బౌల్ ఖాళీగా ఎంటీగా ఉన్న బౌల్ అయితే పెట్టి దానికి ఒక గ్లాస్ కూడా నేను పెట్టాను. ఆ వాటర్తోనే ఇప్పుడు నేను కట్టని చెప్పాను కదా, ఆ వాటర్తోనే చేస్తాం కాబట్టి ఆ వాటర్ని అయితే ఉంచుకున్నాను. చూడండి ఒక 15 మినిట్స్ అలా ఉంచాక తీస్తే దీనిలో ఇంకా ఒక్క చుక్క కూడా వాటర్ ఏమీ లేకుండా చాలా పొడి పొడిగా అయింది. బౌల్ మార్చిన తర్వాత చూసారా కొంచెం వాటర్ మళ్ళీ వచ్చింది మనకి. ఆ వాటర్తో పాటు ఈ పెసరపప్పు ఉంటే ముద్ద అయితే పలుచన అయిపోతుంది కదా. ముద్ద పలుచగా అవ్వకూడదంటే మాత్రం దీనిలో ఒక్క డ్రాప్ కూడా వాటర్ ఉండకుండా నీట్గా ఇలా నేను చూపించిన విధంగా మాత్రం బాగా ఓర్చుకుంటారు. తర్వాత మనం ముందుగా పంచదార ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, దానిలో ఈ పెసరపప్పుని అయితే తీసుకుని వెళ్ళి ఇలా చేత్తో వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పంచదార అనేది కొంచెం కరుగుతుంది కదా వేడి మీద వేసినప్పుడు. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకోవడానికి చాలా ఈజీగా అనిపిస్తుంది. ఒక 10 మినిట్స్ ఇలా ఫ్యాన్ కింద ఉంచితే కొంచెం చల్లారుతుంది కదా, అప్పుడైతే నేను ఇది మిక్సీలో అయితే వేసుకున్నాను.
ఈ ముద్ద మిక్సీ పట్టిన తర్వాత మీకు పలుచగా అనిపిస్తే ఫ్యాన్ కింద ఉంచి ఏదైనా క్లాత్ అయితే పైన వేస్తే సరిపోతుంది, ఈగలు ఏమైనా పడకుండా.
లేదంటే మీకు పల్చగా అయింది ఒబ్బట్లు వస్తాయో రావో అని అనిపిస్తే ఒక 10 మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసేయండి సిమ్లోన. అప్పుడు గట్టి పడిపోతుంది ఆటోమేటిక్గా, పెసరపప్పు కదా ఇది. ఈ ముద్ద మాత్రం కుక్ చేసేటప్పుడు సిమ్లో ఉంచాలి, అడుగు పట్టకుండా మాత్రం చూసుకోవాలి, మాడిపోతుంది త్వరగా ఇది. ఈ ఒబ్బట్లను అయితే నేను అరటాకుల్లో చేసుకున్నాను. మీకు అరటాకులు కానీ అందుబాటులో లేకపోతే బటర్ పేపర్నైనా ప్లాస్టిక్ అరటాకులనైనా వాడుకోవచ్చు. అరటాకులను వాడుకుంటే మాత్రం చాలా మంచిది. అరటాకులతో చేస్తే రావని ఏం భయపడక్కర్లేదు, కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసేస్తే చాలా బాగా వచ్చేస్తాయి. చేసిన వెంటనే అయితే ముద్ద మాత్రం ఇలా పలుచగా ఉంటుంది. మా పిల్లలు ఇచ్చి అమ్మ ఒబ్బట్లు అని ఒప్పుకోవట్లేదు, అందుకని నేను ఇలా చేసేసాను. వాళ్ళిద్దరు హాస్టల్ నుండి వచ్చారంటే మాత్రం ఎప్పుడు ఒబ్బట్లు చేస్తావు, ఎప్పుడు ఒబ్బట్లు చేస్తావు అని అడుగుతుంటారు. చూడండి, వాళ్ళు అడిగారని చేశానే కానీ చేసిన వెంటనే అంటే ముద్ద కలిపిన వెంటనే చూసారు అస్సలు సాగట్లేదు ముద్ద, మైదా కూడా గట్టిగా ఉండిపోయింది. ఈ పెసరపప్పు ముద్ద కూడా పలచగా ఉండిపోయింది. అందుకే ఈ ముద్ద కలిపిన వెంటనే కూడా నేను చెయ్యను, బాగా రావు అని చెప్పినా వాళ్ళు వినలేదు. ఒక 2 ఒబ్బట్లు అయితే మాత్రం చేసి ఇద్దరికిచ్చి సాయంత్రం చేస్తానని చెప్పాను. మీరే చూడండి ఎలా వస్తున్నాయో. అస్సలు బాగా రాకుండా ఈ పైన మైదా ఒకవైపు, కిందనున్న పెసరపప్పు అంతా ఒక సైడ్కి ఇలా అయిపోతుంది. అంటే కొంచెం చేసేటప్పుడు కూడా మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ ముద్ద కలిపిన వెంటనే చేస్తే కొంచెం గట్టిగా వచ్చేస్తాయి. అదే 6-7 అవర్స్ కానీ నానిన తర్వాత కానీ చేస్తే ఈ ముద్దతోనే చేసామా ఒబ్బట్లు అనేటంత బాగా వస్తాయి మనకి. చూసారా సైడ్కి ఎలా వచ్చిందో. ఈవినింగ్కి ఇలా తయారైందండి ముద్ద, కొంచెం గట్టిగా చూసారా. మైదా కూడా చూసారా సాగుతుంది బాగా. ఎంత స్పీడ్గా ఇప్పుడు మనం చేసేయచ్చు. కిందనైతే ఇలా ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ వేసుకొని పైన ఇలా అరటాకు వేసుకొని మాత్రం చేసుకోవాలి. ఏ ప్లాస్టిక్ పేపర్స్ కానీ ఏమీ అవసరం లేదు, అరటాకుతో చాలా బాగా వచ్చేస్తాయి. న్యూస్ పేపర్ వేసుకోవడం వలన ఏంటంటే ఆయిల్ 1-2 డ్రాప్స్ పడినా కానీ కింద వరకు అయితే వెళ్దు, నీట్గా ఉంటుంది మనకి క్లీన్ చేయడానికి కూడా. తర్వాత చూడండి ఎంత పలుచగా వచ్చాయో. మీరు కూడా ఇంత పలుచగా అయితే మాత్రం చేయండి. సైడ్లు కూడా బాగా పలుచగా చేయండి. సైడ్లు కూడా మైదా ముద్ద ఎక్కువైతే మాత్రం గట్టిగా అయిపోతుంది. చూడండి ఇలా అరటాకు తీస్తే మాత్రం ఎంత చక్కగా వచ్చేసింది కదా. పెనం వేడి చేసుకొని దానిపై నెయ్యి అయితే వేసుకోండి, ఇంట్లో చేసిన నెయ్యిని, క్వాలిటీగా ఉన్న నెయ్యినైతే. పెనం వేడైన తర్వాత ఇదిగోండి ఇలా అరటాకునైతే తెచ్చి పెనం పైన పెట్టి అట్ల కాడతో మెల్లగా ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదైతే రెండు వైపులా కాల్చము ఈ పెసరపప్పు ఒబ్బట్లు అయితే మాత్రం. ఇలా ఒకవైపే కాల్చి ఇలా తీసుకుంటాము. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి, వంగిపోతుంది ఇంకా. వేడిగా తింటే మాత్రం మీరు కూడా చెప్తారు చాలా రుచిగా ఉన్నాయని. నెయ్యితోని వేడిగా ఉండే ఒబ్బట్లు తింటే చాలా బాగుంటాయి. చూడండి ఇలా క్రిస్పీగా కలర్ కూడా. మీకు ఆయిల్ చెప్పాను కదా మిగిలిపోతుందని, చూడండి ఎంత ఆయిల్ అయితే మిగిలిపోయింది. క్లీన్ చేయడం కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చు.
ఆ పేపర్ అయితే అలా తీసేసి అలా ఫోల్డ్ చేసి అక్కడ కింద పడిన 2, 3 డ్రాప్స్ ఆయిల్‌ని అయితే ఇలా తుడిచేసాను. ఏం లేదండి ఇంకా. నాకైతే ఇక్కడ కొంచెం ఆయిల్ పడింది కాబట్టి నేను ఇలా పేపర్‌తోనే తుడిచేసాను. మీకు ఇంక ఎక్కువ ఆయిల్ గాని పడితే మాత్రం కొంచెం బియ్యపు పిండి ఉంటుంది కదా! దాన్ని వేసి ఇలా పేపర్‌తో పామేస్తే అయిపోతుంది. అస్సలు దోబ ఏంటి లేకుండా ఒబ్బట్లు చాలా హాయిగా నీట్‌గా చేసుకోవచ్చండి. చూడండి స్టవ్ కూడా ఎంత క్లీన్‌గా ఉందో. ఒకప్పుడైతే సీమంతం ఫంక్షన్స్‌కొచ్చేసరికి ఖచ్చితంగా ఒబ్బట్లయితే ఉండాల్సిందే దానిలో. ఒబ్బట్లు కొందరికి రోస్ట్‌గా కావాలనిపిస్తే మాత్రం మైదా తోపు అనేది కొంచెం ఎక్కువ పెట్టుకొని పెసరపప్పు ముద్ద తక్కువ పెట్టుకోండి. లేదు మెత్తగా కావాలనిపిస్తే మాత్రం మైదా కొంచెం తక్కువ పెట్టుకొని పెసరపప్పు ఎక్కువ పెట్టుకోండి. ఒకే ఇంట్లో ఉన్నా కానీ ఒక్కొక్క టేస్ట్ ఒక్కో రకంగా ఉంటుంది కదా! అంటే కొందరికి క్రిస్పీగా కావాలి, కొందరికి మెత్తగా కావాలి. చూడండి నేను ఎక్కడైతే అరటాకు ఇక్కడ ఉంచిన ప్లేస్‌లోనైతే ఒబ్బట్లు చేసి అక్కడ నుంచి స్టవ్ చూసారా? ఈ అట్ల పెనం ఉంది కదా! దానికి దగ్గరగా ఉంచుకొని ఆ అరటాకు దగ్గర చేసి వెంటనే దీన్ని స్టవ్ పైన వేశాను. అందుకే నాకు ఎక్కడ కూడా ఆయిల్ అయితే చుక్కలు కారలేదు. చాలా నీట్‌గా అనిపించింది. క్లీన్ చేయడం కూడా నాకేం ఇబ్బంది అనిపించలేదు.